క్రికెట్లో అన్ని మ్యాచ్లది ఒక లెక్క, ఇండియా పాక్ మ్యాచ్ది మరో లెక్క. ఈ జట్లు తలపడుతుంటే రెండు దేశాల నుంచే కాదు, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది అభిమానులు టీవీల ముందుకు చేరిపోతారు. అలాంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. దుబాయ్ వేదికగా చిరకాల ప్రత్యర్థుల పోరుకు రంగం సిద్ధమైంది. మరి గత ఫైనల్ ఓటమికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అనేది ఆసక్తికర అంశం. ఛాంపియన్స్ ట్రోఫీలో డిఫెండింగ్ ఛాంపియన్ గా పాక్ టోర్నీని ఓటమితో ప్రారంభించింది. అదే సమయంలో బంగ్లాపై ఘన విజయంతో భారత్ రెట్టించిన ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగుతోంది. మరికొన్ని గంటల్లో ఇండియా పాకిస్తాన్ మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ స్టార్ట్ అవుతోంది. బంగ్లాదేశ్ పై గెలిచి మంచి జోష్ మీద ఉంది టీమిండియా. పాక్ మాత్రం ఛాంపియన్స్ ట్రోఫీలో తొలి మ్యాచ్ ఓడి సంకట స్థితిలో భారత్తో పోరుకు సిద్ధమైంది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ పై క్రికెట్ అభిమానులు ఏమంటున్నారో మా కడప ప్రతినిధి సురేంద్ర అందిస్తారు.
దుబాయ్ వేదికగా దాయాదుల సమరానికి రంగం సిద్ధమైంది. ఇవాళ మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ప్రారంభం కాబోతోంది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఎంత హై వోల్టేజ్లో ఉంటుందో మొత్తం ప్రపంచ క్రీడా ప్రేమికులందరూ ఒకసారిగా టీవీలను అతుక్కుపోతారు. అలాగే స్టేడియంలోకి వెళ్ళి చూడాలనే ఒక ఆసక్తి కూడా కనబరుస్తారు. ఎందుకంటే మిగతా టీముల కంటే ఇండియా పాకిస్తాన్ అనేది చాలా ఉత్కంఠభరితంగా సాగుతుందని చెప్పి ప్రపంచ క్రీడాభిమానులకు, క్రికెట్ ప్రేమికులకు చాలా తెలిసినటువంటి విషయం. ఇవాళ కూడా మరోసారి అదే పోరుతో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కు సిద్ధమైంది. ఈ మ్యాచ్కు సంబంధించి మ్యాచ్ వివరాలు ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం కడప ఆర్ట్స్ కాలేజీలో కొంతమంది మనతో పాటు క్రీడాభిమానులు, క్రీడాకారులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు మ్యాచ్ చూసేసరికి బాగా మనకు రసవంతంగా ఉంటుంది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఆల్వేస్ మనకి ఇండియాదే పైచేయి ఉంటుంది. ఈరోజు కూడా ఇండియాదే పైచేయి అవుతుంది. బౌలింగ్ విభాగంలో బుమ్రా లేకపోవడం కొంచెం ఇదే ఉంటుంది. కానీ షమి కానీ మన ఇంకా హర్షద్ కానీ కొంచెం నిన్న లాస్ట్ చూసుకుంటే డెత్ ఓవర్లో బాగా చేశారు. మిడిల్ ఆర్డర్ కొంచెం ఇంకా కొంచెం పటిష్టంగా ఉంటే ఇండియా కంపల్సరీగా బాగుంటుంది. ఇంకా.
పాకిస్తాన్ మ్యాచ్ అంటే ప్రతి ఒక్కరికి కొంచెము ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాగే మన వాళ్ళకు ఎక్కడ లేని కసి అనేది కూడా పెరుగుతుంది ఖచ్చితంగా. అది ఓడిపోయిన అన్ని మ్యాచ్లు ఓడిపోయినా కూడా పాకిస్తాన్ అంటే ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. కానీ లాస్ట్ టైం ఛాంపియన్స్ ట్రోఫీలో మన వాళ్ళు ఓడిపోయారు. కానీ ఈసారి అటువంటిది రిపీట్ కాదని మేము అనుకుంటున్నాము. ఈసారి ఖచ్చితంగా గెలుస్తుంది అని మేము భావిస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ అంటే చాలా క్రియ క్రియాశీలకంగా నడిచే అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలో కొందరు ప్లేసెస్ అంటే సెకండ్ డౌన్ దిగాల్సినటువంటి పర్సన్స్ థర్డ్ డౌన్కి, ఫోర్త్ డౌన్కి ఇట్లా మారడం చేంజెస్ ఉన్నాయి. దాని ద్వారా విజయావకాశాలు ఎలా ఉండబోతున్నాయి? ఈసారి కూడా ఈ మ్యాచ్లో అట్లా ఏమైనా జరిగి ఉందా?
ఖచ్చితంగా అండి. అది చేంజెస్ చేయడం అనేది ఇండియా ఫ్యూచర్ని ఆలోచించుకునే చేస్తుంది. అలా చేంజెస్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. మనం గతంలో శ్రీలంక టీంని ఎత్తుకున్నాం అనుకోండి, ఫ్యూచర్ ఆలోచన లేక వాళ్ళు ఒక టీం ఒకేసారి అందరూ రిటైర్ వల్ల ఏమైంది, టీం మొత్తం ఒకసారి కొలాప్స్ అయిపోయి కొలాప్స్ అయిపోయి ఈవెన్ బంగ్లాదేశ్ కన్నా డౌన్ అయిపోయింది. కానీ మనకన్నా అటువంటి సిచ్యువేషన్స్ రాకుండా మనం చేంజెస్ చేయడం వల్ల చేయడం వల్ల ఏంటంటే టీం కూడా కొంచెం ఎవరి స్టామినా బయటపడుతుంది. ఫ్యూచర్లో ఎలా ఉండాలి అని ప్లేయర్స్ అప్కమింగ్ వాళ్ళకి మెయిన్ కాంపిటీషన్ అనేది బిల్డ్ అవుతుంది. తద్వారా ఏమంటే ఇతర ప్లేయర్ కూడా ఇప్పుడు నేను డౌన్ అయితే కన్నా సరే ఆడకంటే ఇంకో ప్లేయర్ రావాలనే ఉద్దేశం రావ రాబోతుంది. ఖచ్చితంగా బాగా ఆడతారు అందరూ. అందువల్ల కొంచెం చేంజెస్ చేయడం కూడా మంచిదే. కానీ ఇండియా లాస్ట్ టైం పాకిస్తాన్ పైన ఫైనల్ ఓడిపోయింది. ఈరోజు కసిగా ఉంటుంది, డెఫినెట్గా మ్యాచ్ బాగుంటుంది.
చెప్పండి బ్రదర్, ఇప్పుడు మనకున్నటువంటి బల బలాలు ఏంటి అంటే స్పిన్ ఎక్కువగా వాళ్ళు ఫేస్ చేస్తారా పాకిస్తాన్ వాళ్ళు? మనకు ఫాస్ట్ బౌలింగ్, స్పిన్ బౌలింగ్ రెండు ఉన్నాయి. షమి ఒక్కడి మీదనే ఆధారపడుతున్నాం ఇన్ని రోజులు, అంటే బుమ్రా కూడా మ్యాచ్లో ఉండే అవకాశం లేనట్లుగా ఉంది. ఎట్లుంటుంది, ఎవరైతే ఎక్కువ పర్ఫామ్ చేస్తారు?
లేదు, మన ఇండియా ప్రకారం అయితే స్పిన్ ఎక్కువ చూస్తాం మనం. దుబాయ్లో కూడా డ్యూ ఎక్కువ కాబట్టి స్పిన్నే చూస్తాం మనం కూడా. స్పిన్తోనే బాగుంటుంది, ఎక్కువ వికెట్లు. ఎందుకంటే మనం తీసుకునే కూడా ముగ్గురు నాలుగు స్పిన్నర్లు తీసుకుంటాం. ప్లస్ ఆల్రౌండర్ వాళ్ళు ఎక్కువ టీంలో కూడా. ఇదే మనం స్పిన్ మీద ఎక్కువ డిపెండ్ అవుతుంది. ఫేసర్లు ఇద్దరే కాబట్టి మనం వాడేది స్పిన్ మీద బలం ఎక్కువ ఉంటుంది. బ్యాటింగ్ లైన్ మన స్ట్రాంగ్ అవుతుంది. అలాగని ఈ మ్యాచ్ గెలిచేస్తే ఫ్రీ అయిపోతాం, సెమీస్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటాం ప్రశాంతంగా. నెక్స్ట్ మ్యాచ్ మళ్ళీ ప్రయోగాలు చేసి మనకు టీం తెలుస్తుంది బల బలహీనలు ఏంటని.
మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్. ఇప్పటికే న్యూజిలాండ్తో పాకిస్తాన్ ఓడిపోయి చాలా కసిగా బరిలో దిగబోతోంది. మరోవైపు బంగ్లాదేశ్తో గెలిచి ఇండియా టీం కూడా చాలా ఉత్సాహంతో వెళ్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఇందాక క్రీడాభిమానులు చెప్పినట్టు పూనకాల లోడింగే. మధ్యాహ్నం జరగబోయే మ్యాచ్ కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. ఇండియా కప్ప తప్పనిసరిగా గెలుస్తుందన్నటువంటి ఆశాభావం అయితే ఇక్కడ నుంచి వ్యక్తమవుతుందని చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ వేణుగోపాల్తో Surendra, ten T V, Kadapa arts college నుంచి.